మరి ఇంతమంది అమరులు ఉండగా నేను నిస్సారన్న మీద ఎందుకు పాట రాయాలి? చాలా మంది ఉన్నారు కదా. కానీ ప్రజానాట్య మండలిలో ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగి అయ్యుండి కూడా అనేకమైనటువంటి పాటలు రాసిండు నిస్సారన్న. నిస్సారన్న గురించి ఒక పల్లవి రెండు చరణాలు పాడి ముగిస్తా. తప్పుగానంటే మీరందరు చప్పట్లతోని సంఘీభావం తెలిపితే పాడతా, లేకపోతే మైక్ పెట్టి పక్కకు పోతా. ప్రజా ఉద్యమాల పాటలై నిస్సారన్న పాటలెన్నో పాడేటోడురా. ప్రజా ఉద్యమాల పాటలై నిస్సారన్న పాటలెన్నో పాడేటోడురా. ఊర ఊట సెల్మలోలేరా నిస్సారన్న పాటలెన్నో పాడేటోడురా. కలమ్మ తల్లి ఒడి ఎట్ల వీడెనో, కలమ్మ తల్లి ఒడి ఎట్ల వీడెనో, ఎరుపు కన్నులెర్ర మల్లె వాడిపాయెనో, ఎరుపు కన్నులెర్ర మల్లె వాడిపాయెనో, ఎరుపు కన్నులెర్ర మల్లె వాడిపాయెనో. చల్ ప్రజా ఉద్యమాల పాటలై నిస్సారన్న పాటలెన్నో పాడేటోడురా. ఊర ఊట సెల్మలోలేరా నిస్సారన్న పాటలెన్నో పాడేటోడురా.